పొద్దున్న లెగిస్తే సోషల్ మీడియాలో చేసేదే ఇది.
ఎస్.
సోషల్ మీడియా అనేది పుట్టిందే దీనికోసం. వాళ్ళ వాళ్ళ మేనర్లో ఒపీనియన్స్ చెప్పడం, రకరకాల విధాలుగా మీమ్సా ఇదా, సినిమా ఫుటేజ్ కట్ చేస్తారా, చేసేదే అది. దాంట్లో ఐసోలేట్ చేయడానికి ఏముంది? అప్పుడు ఇది మీరు సీరియస్గా తీసుకుంటే కనుక, మీరు ఎంత ఏమన్నారు, 9 మంది పెట్టారు, ఇంకా పెట్టచ్చు అన్నారు. 90 అవ్వచ్చు వాళ్ళు, 900 అవ్వచ్చు, 9000 అవ్వచ్చు, 9 లక్షలు అవ్వచ్చు. అప్పుడు 9 లక్షల మంది మీద కేసులు పెడతారా మీరు? ఎలా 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 ఎలాగ పాసిబుల్ అది? ఇప్పుడు ఇది సోషల్ మీడియా ప్రాబ్లం, నా మీద ప్రాబ్లం కాదు. నా మీద కేసు అనేది అది అసలు అది పక్కన పెట్టండి ఫస్ట్. దీన్ని అడ్రస్ చేసి ఇది క్రైమ్గా తీసుకుని అంత సీరియస్గా పోలీసులు కేసు పెట్టేసి హుటాహుటిన అన్నీ వదిలేసుకుని వాళ్ళ డిస్ట్రిక్ట్లో జరిగి హైదరాబాద్ వచ్చేసి అంత సీరియస్గా తీసుకుంటే అది ఇప్పుడు అది ఎలా ఎక్కడ అవుతుంది అసలు, అది ఎలా అవుతుంది? Next case, next point. That's what I'm saying. Social media అనేది ఒక్కొక్క మనిషిలో ఒక్కొక్క టైంలో, ఇదే టీడీపీ మనిషి ఒక పర్టికులర్ టైంలో వైసీపీలో కూడా ఉండుండొచ్చు, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్లో వెళ్ళొచ్చు, ఏదన్నా జరగచ్చు. మీకు అప్పుడు తోచిన ఆస్పెక్ట్ నుంచి మీరు మొత్తం జ్యుడిషియల్ సిస్టమ్ని, పోలీసు వ్యవస్థని మీరు ఎలాగా వాళ్ళని దాంట్లోకి లాగలిగితే ఇంకా సిస్టమ్ అనే దానికి మీనింగ్ ఏముంటుంది? అప్పుడు ఏంటంటే ఈ లెక్కన మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 కోట్ల మంది ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకోవడం తప్పిస్తే ఇంకేమి చేయరు లైఫ్లో, అదొకటే ఉంటుంది ఇంకా.